Hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ డార్క్ సర్కిల్స్. మీరు అద్దంలో చూసుకున్నప్పుడు కళ్ళ కింద నల్ల వలయాలు కనిపిస్తున్నాయా? నిద్రపోయినా తగ్గట్లేదా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. సహజంగా డార్క్ సర్కిల్స్ తగ్గించే చిట్కాలు ఇప్పుడు తెలుసుకుందాం. అసలు డార్క్ సర్కిల్స్ రావడానికి కారణాలు ముందుగా తెలుసుకుందాం. నిద్రలేమి, మొబైల్ ఎక్కువగా చూడటం, స్ట్రెస్, నీళ్లు తక్కువ తాగడం, అలాగే పోషకాహార లోపం వల్ల కూడా కళ్ళ కింద నల్లటి వలయాలు వస్తాయి. ఇక చిట్కా నెంబర్ 1, ఫ్రిడ్జ్లో పెట్టిన 2 స్పూన్లు తీసుకొని కళ్ళ మీద 5 నిమిషాలు ఉంచండి. ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచి నల్ల వలయాలను తగ్గించేస్తుంది. చిట్కా నెంబర్ 2, పచ్చి ఆలు తురిమి రసం తీసుకొని కాటన్తో కళ్ళ కింద అప్లై చేయండి. 10 మినిట్స్ తర్వాత కడగండి. ఇది స్కిన్ను బ్రైట్గా చేస్తుంది. చిట్కా నెంబర్ 3, అలోవెరా జెల్. రాత్రి పడుకునే ముందు కళ్ళ కింద అలోవెరా జెల్ అప్లై చేసి సాఫ్ట్గా మసాజ్ చేయండి. నల్ల వలయాలు క్రమంగా తగ్గిపోతాయి. చిట్కా నెంబర్ 4, కీరా ముక్కలు కళ్ళ మీద ఉంచడం వలన కళ్లకు చల్లదనం కలిగి డార్క్ సర్కిల్స్ తగ్గుతాయి. ఇక ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటంటే, రోజుకు కనీసం 7 గంటల నిద్ర అవసరం. ఎక్కువ నీళ్లు తాగడం, మొబైల్ చూసేటప్పుడు బ్రేక్ తీసుకోవడం చాలా అవసరం. ఈ చిట్కాలు మీకు ఉపయోగపడితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.